నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, అసెంబ్లీకి వెళ్లకుండా ప్రెస్ మీట్లతో కాలయాపన చేస్తున్న వైఎస్ జగన్ రెడ్డి గారి మీద సోషల్ మీడియాలో ఒక విషయం ట్రోలింగ్ అవుతూ ఉంది. అందులో నిజాలు ఎంతో అనేది కరెక్ట్గా మనకు తెలియదు, కానీ ఆ సోషల్ మీడియాలో భారీగా చర్చలు జరుగుతున్నటువంటి ఒక అంశాన్ని ఈ వీడియోలో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. జగన్ రెడ్డి గారు చీప్ ట్రిక్స్ ప్లే చేయటంలో ఒక ట్రెండ్ సెట్టర్. ట్రెండ్ ఫాలో అవడాయన ట్రెండ్ క్రియేట్ చేస్తాడు. ఆ పేరైతే మనం చెప్పవచ్చు. ఎందుకు అంటున్నానంటే, గతంలో మనం చూసినట్టయితే సిద్ధం సభలు పెట్టేసి జనం రాకపోతే ఏం చేశారు? గ్రీన్ మ్యాట్, ఎవ్వరూ మర్చిపోలేని ఒక వినూత్నమైన ఐడియా. గ్రీన్ మ్యాట్ వేసేసి అందులో జనం లేకపోయినా కూడా, గ్రీన్ మ్యాట్ అంటే ఏంటంటే స్టూడియోస్లో వాడతారు, షూటింగ్స్లో వాడతారు. అది ఉపయోగం ఏంటంటే అది ఉండటం వల్ల జనం లేకపోయినా కూడా ఫుల్గా జనం కనిపించే విధంగా ఈ కెమెరా టెక్నిక్స్ వల్ల జనానికి చూపించవచ్చు. సో సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్స్ వేసి జనాన్ని చూపించటం ఒక ఎత్తు అయితే, పర్యటనల పేరుతో జనం రావట్లేదని వేరే ఎక్కడో పర్యటన చేసి జనం వచ్చిన విజువల్స్ ఇంకొక ఏరియాలో పర్యటనలో వెలుగులోకి తీసుకురావటం, జనానికి చూపించటం ఒక టెక్నిక్ అయితే, ఎక్కడన్నా పర్యటనలకు వెళ్ళినప్పుడు, యాత్రలకి, ఓదార్పు యాత్రలకు వెళ్ళినప్పుడు గల్లీల్లో వెళ్ళి జనాన్ని జమ చేసి పెద్ద ఎత్తున, అంటే పెద్ద రోడ్లు అయితే జనం పలసగా కనపడతారు కదా, గల్లీ రోడ్లోకి వెళ్ళి పెద్ద ఎత్తున జనం ఉన్నట్టుగా చూపించటం, ఇటువంటి రకరకాల టెక్నిక్స్ ఆ పిఆర్ టీం వాళ్ళు సక్సెస్ఫుల్గా జనంలో ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చాలా కాలం నుంచి జరుగుతుంది. చాలామంది గమనించాం, చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు సంచలనమైన వినూత్నమైన ఐడియా చర్చల్లోకి వచ్చిన అంశం ఏంటంటే, జగన్ రెడ్డి గారు ఎవరైనా పెద్ద అంటే పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తుల పెళ్ళిళ్ళకి పిలిస్తే ఖచ్చితంగా వెళ్తున్నారు, రిసెప్షన్స్ ఇంకా ఇంట్రెస్ట్గా వెళ్తున్నారు. మూడో పాయింట్, వెళ్ళిన సందర్భంలో ఆ పెళ్లి బృందం వారికి పైసలు కూడా ఇస్తున్నారు ఉల్టా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఏమి విషయం ఏంటి అని అంటే, జగన్ రెడ్డి గారు 11 సీట్లకే పరిమితం అయిపోయారు, జనాదరణ పూర్తిగా కోల్పోయారు, ఆయన వెంట జనం లేరు అని జనం ఫీల్ అవ్వకూడదు, నా వెంట జనం ఉన్నారు, నాకు ఆదరణ బాగా ఎక్కువ ఉంది అని ఆత్మన్యూన్యతా భావం నుంచి బయటపడేందుకు గాను జన సమీకరణ, జనంలో జగన్, జై జగన్, సీఎం జగన్, సీఎం జగన్ అని ఎక్కడికి వెళ్ళినా పైసలు ఇచ్చి ఒక ఆర్టిఫిషియల్గా ఒక మనుషుల్ని పెట్టి ఈ ఈవెంట్ మేనేజ్మెంట్లో భాగంగా అట్లా స్లోగన్స్ ఇప్పించుకుంటున్న సందర్భం మనం చూసాం ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో. మరీ ముఖ్యంగా మనం ఒక గుర్తు ఉండి ఉండే ఉండదు ఒక దుర్ఘటన. విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో జోగి రమేష్కి సంబంధించిన మాజీ మంత్రివర్యులు వాళ్ళ చుట్టాలు ఎవరిదో పెళ్ళో రిసెప్షన్కో జగన్ గారు వెళ్తూ ఉంటే ఆ మోకలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మోకలు ఆ ఏరియాలో ఆ టయానికి ఒక చిన్న పిల్లవాడు ఒక సైకిల్ మీద వస్తూ ఉంటే సైకిల్ అనంగలోనే ఎక్కడో కాలుతుంది, రెడ్ కలర్ చూస్తే ఇంకెక్కడో ఇబ్బంది అనిపిస్తుంది. ఆ సైకిల్ మీద వెళ్తున్న పిల్లవాడిని ఆపి సైకిల్ని గిర్ర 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 అని తిప్పి సైకిల్ని విధ్వంసం చేసి ఆ పిల్లవాడిని దొబ్బేశారు ఇంటికి. ఎందుకో మరి సైకిల్ అంత విధ్వంసం చేయాల్సిన అవసరం ఏందో. టీడీపీ గుర్తు కూడా చిన్న సైకిల్ కాదు, అది పిల్లల సైకిలే. అయినా కూడా ఆ ఫ్రస్ట్రేషన్ ఎందుకో అప్పట్లో ఆ విషయాన్ని చాలా భారీగా ఈ శాడిజం గురించి చర్చించుకున్న సందర్భం మనం చూసాం. అప్పుడు కూడా స్లోగన్స్ ఏంటంటే సీఎం జగన్, సీఎం జగన్, జై జగన్. ఏంటిది? తర్వాత మనం జరిగిన పరిణామాలు చూస్తే తెనాలిలో కానీ మరి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన పెళ్లి ఫంక్షన్ కానీ, ఇంకా ఇటువంటి చాలామంది పెద్దల ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు జై జగన్, సీఎం జగన్ అని నినాదాలు అంటే స్లోగన్స్ రావటం మనం చూసాం. ఇందులో ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే ఇదంతా కూడా క్రియేటెడ్, అంటే ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఈ అరుపులు అర్పించుకున్నారు పైసలు ఇచ్చి. దీనికి లాజిక్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడు సోషల్ మీడియాలో పెళ్ళి ఎక్కడైనా చేసుకోండి మీరు, వేరే ఏ రాష్ట్రంలోనైనా, రిసెప్షన్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోండి నంబర్ 1. ఆ రిసెప్షన్ పెట్టుకున్నప్పుడు ఆ ఫంక్షన్ హాల్ పెద్దగా ఉండాలి నంబర్ 2. ఫంక్షన్ హాల్కి వెళ్ళే దారి సన్నగా ఉండాలి, అంటే జనం ఎక్కువగా కనబడతారు నంబర్ 4. జన సమీకరణ ఫంక్షన్ హాల్లో ఎక్కువ ఉండాలి నంబర్ 5. ఇవన్నీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ పెళ్లి బృందానికి ఉల్టా పైసలు ఇస్తారు. ఎందుకంటే అక్కడ కొంతమందిని పెట్టి జై జగన్, సీఎం జగన్ అని నినాదాలు ఇప్పించటం కోసం ఈ అవకాశం ఏర్పాటు చేసినందుకు, వేదికగా చేసినందుకు ఆ పెళ్లికి బృందానికి వీళ్ళు ఉల్టా పైసలు ఇచ్చి ఇటువంటి అరేంజ్మెంట్ చేస్తున్నట్టుగా వెలుగులోకి వచ్చింది. ఎక్కడైనా పెళ్ళో శుభకార్యమో అశుభకార్యమో ఉంటే, ఒకవేళ పెళ్ళుంటే దంపతులు ఇద్దరిని ఆశీర్వదించి వస్తారు ఎవరైనా రాజకీయ నాయకులు నంబర్ 1. సహజంగా రాజకీయ నాయకులు పెళ్ళిళ్ళకో రిసెప్షన్కో వెళ్ళేటప్పుడు జనం బాగా ఎక్కువ ఉన్నప్పుడు వద్దు, ఇబ్బంది అవుతుంది, కొద్దిగా జనం తక్కువ ఉన్న టైంలో వెళ్ళేసి ఆశీర్వదించి వెంటనే వచ్చేస్తారు ఫోటో దిగేసి. అది వాళ్ళకి మంచిది, వీళ్ళకి మంచిది, ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉంటుంది.
ఇప్పుడు జగన్ గారు ట్రెండ్ ఏమి సెట్ చేశారంటే జనం ఎక్కువ ఉండాలా, స్లోగన్స్ ఉండాలా, అది కూడా వాళ్ళే అర్పించుకుంటారు, మనకేం ఇబ్బంది లేదు. ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు, ఈవెంట్ మేనేజ్మెంట్ అనమాట. అంటే ఓడిపోయి 11 సీట్లకు పరిమితమై అసెంబ్లీకి వెళ్లకుండా, ప్రతిపక్ష హోదా లేకుండా సీఎం జగన్ అని అర్పించుకోవటం ఏంటి? పెళ్ళిళ్ళలోనూ అశుభ కార్యాల్లోనూ జై జగన్ అని అర్పించుకోవటం ఏంటి? ఇది ఎవరు ఐడియా ఇచ్చారో వాళ్ళ పిఆర్ టీంకి సంబంధించిన స్ట్రాటజీ మేనేజ్మెంట్, ఈవెంట్ మేనేజ్మెంట్ సభ్యులు ఒక్కసారి పునరాలోచించుకొని ఇటువంటి కార్యక్రమాలు కనుక చేస్తూ ఉంటే అది తగదు, దానివల్ల లబ్ధి పొందలేరు, ప్రజల ఆదరణ పొందలేరు, ఇంకా ఉల్టా రివర్స్ అవుతుంది అన్న విషయాన్ని, వాస్తవాన్ని గ్రహిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రియలైజేషన్లోకి వచ్చి చీప్ ట్రిక్స్ ప్లే చేయకుండా కొత్త ట్రెండ్ సెట్ చేస్తానని ఇటువంటి పెయిడ్ బ్యాచెస్ ద్వారా, ఈవెంట్ మేనేజ్మెంట్ ద్వారా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఇటువంటి ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో దాని నుంచి వీళ్ళు బయటపడాలి. దాంతోపాటుగా ఈ పర్యటనలు కానీ ఇటువంటి ఓదార్పులు కానీ చేసేటప్పుడు ఈ స్లోగన్స్ ఎంతవరకు సముచితంగా ఉంటాయి, అంటే ఇది ఎంత రెలవెంట్గా ఉంటుంది అన్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎందుకు గమనించట్లేదు? ఆయనకి సలహాలు ఇస్తున్న వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు ఆయనకి ఇటువంటి సలహాలు? మరి ఎవరన్నా చెప్పండిరా బాబు వాళ్ళకి, ఇటువంటి మంచి పరిణామాలు కాదు, అటువంటి సందర్భంలో స్లోగన్స్ ఇవ్వటం కరెక్ట్ కాదు. రియల్గా వాళ్ళ మీద అభిమానం ఉంటే ఆశీర్వదించి రండి శుభకార్యం అయితే. అశుభకార్యం అయితే ఎటు స్లోగన్స్ లేకుండా బాధాతృప్త హృదయంతో చక్కటి చిరునవ్వులు నవ్వకుండా వాళ్ళని ఓదార్చి వస్తే అది ప్రజలు హర్షిస్తారు అనేది నేను అనుకుంటున్న భావం. నా భావాలతో మీరు ఏకీభవిస్తే, నేను చెప్పింది కరెక్టు అని అనుకుంటే మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు ఇట్లానే ఉండాలని మీరు భావిస్తే దాన్ని కూడా మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది నా సూచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.